హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కగా జొన్నలతో మనం ఏది చేసుకున్నా ఆరోగ్యానికి ఎంత మంచిదోనండి. చక్కగా ఈ జొన్నల్లో ఎక్కువ పీచు పదార్థాలు ఉండడం కానీ, అలాగే కాల్షియం కానీ, ఫాస్ఫరస్ కానీ, అలాగే ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్న ఫుడ్ అండి జొన్నలతో తయారు చేసుకున్న ఫుడ్ ఏదైనా సరే. చక్కగా జొన్నలతోటి మనం ఏది ఏది చేసుకుని తిన్నా కూడా ఎంత మంచిదోనండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా రెగ్యులర్గా జొన్నలతో తయా జొన్నలతో తయారు చేసిన పదార్థాలని మనం ఆహారంలో భాగంగా చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఎన్ని జొన్నల గురించి ఇన్ని చెప్తున్నానంటే ఈరోజు నేను ప్రత్యేకంగా ఓన్లీ ఎప్పుడూ కూడా బియ్య పిండి అని, గోధుమ పిండి అని అన్ని పిండిలు కలిపి రొట్టెలు తయారు చేయడం చూపిస్తాం కదండి. అలా కాకుండా చక్కగా ఈరోజు జొన్న పిండితో జొన్న పిండి అని చెప్పి మనకి ఇలాగా చక్కగా రెడీమేడ్ పిండి వచ్చేస్తుందండి. ఆ పిండి తెచ్చుకుని చ ఈ విధంగా మన రొట్టెల్ని అసలు చిటికలో అన్నట్టు అయిపోతాయండి ఈ రొట్టెలు, అంత బాగా తయారైపోతాయి. ఆ రొట్టెలను తయారు చేసుకోవడం ఎలాగో మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, జొన్న పిండిని మనం ఓ పళ్ళెంలో వేసేసుకుని తగినంత ఉప్పు వేసి అలాగా ఆ ఉప్పు అంతా పిండికి పట్టేటట్టు చేసుకుని బాగా కలుపుకుని ముందుగానే మనం ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టేసుకుని అదేవిధంగా కూర వేసుకుంటే క్యారెట్ కూర వేసుకోవచ్చు, లేదా క్యారెట్ ముక్కల్లా కట్ చేసి ఈ విధంగా వేసుకోవచ్చండి. ఇదిగోండి ఉల్లిపాయలు, అలాగే ఇదిగో క్యారెట్ ముక్కలు సన్నగా తరిగినవి, పచ్చిమిర్చి ఇవి వేసి ఎప్పుడైనా సరే జొన్న పిండిలో మనం కలుపుకునేటప్పుడు వేడి నీరు పోసుకోవాలండి. అలా పోసుకోవడం వలన ఈ రొట్టెలు ఎంత బాగా వస్తాయో మీరే చూడండి. చక్కగా ఇలాగా వేడి నీరు పోసుకుని బాగా బాగా పూరి పిండిలా కలిపేసుకుని అప్పుడు మనం జొన్న రొట్టెలు చేసుకుంటే ఎంత బాగా వస్తాయోనండి. మీరు కూడా ఒకసారి ట్రై చే ట్రై చేసి చూడండి ఎలా వస్తాయో మీకే తెలుస్తుంది. మనం ఏ రకాల పిండిలు కలుపుకోకుండా ఒక్క జొన్న పిండితోటే ఈ విధంగా రొట్టెలు తయారు చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉన్నాయోనండి. చక్కటి టేస్ట్ తోటి నేను ఎప్పుడూ చెప్తాను కదండి. ఆ విధంగా అమృతతుల్యమైన ఆహారం అంటే ఇదేనండి.
అసలు జొన్నలు మనం ఎక్కువగా ఉపయోగించడం వలన చర్మకాంతి కానీ అలాగే అనారోగ్య సమస్యలు కానీ అన్నీ సమసిపోతాయండి. చక్కగా ఎప్పుడైనా సరే రెగ్యులర్గా జొన్నల్ని మనం జొన్న పిండి జొన్న పిండితో ఇలా రొట్టెలు, వీటినే అక్కి రొట్టెలు అనొచ్చండి. జొన్న పిండి అక్కి రొట్టెలు అనొచ్చు. అలాగా అక్కి రొట్టెలని చేసుకుని వారంలో ఒక్క మూడు సార్లు తింటే చాలండి, ఎంత ఆరోగ్యం చేకూరుతుందో మీరే చూడండి. చక్కగా ఈ విధంగా ఎప్పుడు కూడా రెగ్యులర్గా జొన్న రొట్టెలు తయారు చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఇలాగ పిండి అంతటిని కూడా బాగా కలిపేసుకుని వేడి నీరు పోసుకున్నాం కాబట్టి చక్కగా మనకి జొన్న పిండి మగ్గినట్టు అయిపోతుంది. దానిలోకి ఉల్లిపాయలు అలాగే క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసాం కదండి. వాటిని వలన టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటుందోనండి. ఇలాగ ఒక క్లాత్, తడి క్లాత్ పరిచేసుకుని దాని మీద మనం ఇలా రొట్టెలా పరిచేసి చక్కగా మనం మూకుడులా కాల్చేసుకుంటే అది కూడా ఆయిల్ వేయక్కర్లేదండి. నేతితో కాల్చుకుంటే ఎంత బాగున్నాయో ఈ రొట్టెలు. ఎప్పుడు చెప్తాను కదండి, ఏదైనా సరే మనం ఇంట్లో తయారు చేసుకున్నామంటే అమృతతుల్యమైన ఆహారాలని. ఆ విధంగా మనకి వంద అనారోగ్య సమస్యలకు కూడా చెక్ పెట్టే ఈ జొన్న రొట్టెలండి. చక్కగా ఈ విధంగా తయారు చేసుకున్న జొన్న రొట్టెలు పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇదిగండి చక్కగా ఈ విధంగా మనం జొన్న రొట్టెని కొంచెం దలసరిగానే నొక్కేసుకుని చక్కగా మూకుట్లో వేసేసి ఒక్క రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసి.